Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం సాయి యొక్క సత్సంగంలో అందరూ మంచి మంచి కథలు వింటూ సాయి లీలలు కంటూ ఈ కథలను అందరికీ షేర్ చేస్తూ ఆ సాయి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్కి 42% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. చాలా సంతోషం, ధన్యవాదాలు. కానీ మీరు వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండే బెల్ బటన్ మ్రోగించడం వల్ల నేను చేసే అప్డేట్స్ అన్నీ మీ ముందు ప్రత్యక్షమవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మనం ఈ కథలోకి వెళ్ళిపోదాం. బాబా నాగుపాము రూపంలో వచ్చారు. బాబా ఎందుకు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు, నాగుపాము రూపంలో రావడానికి కారణం ఏమిటో అందరం కలిసి తెలుసుకుందాం. దీనానాథ్ గుప్తా జబల్పూర్ నివాసి. 10/9/1983న అతడికి విపరీతమైన జ్వరం తగిలింది. దాంతోపాటు అతి నీరసం పట్టుకుంది. అందువల్ల ఇంట్లోంచి కదలకుండా 2 రోజులు ఉండిపోయి విశ్రాంతి తీసుకున్నాడు. డాక్టర్ను పిలిచి అతడిచ్చిన మందులు వాడాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. మందులు వాడడం వల్ల జ్వరం తగ్గుతుంది, కానీ తిరిగి పెరిగిపోతుంది. 12వ తారీఖున పనికి బయలుదేరాడు. ఆ పగలంతా జ్వరం లేదు, కానీ సాయంకాలం ఇంటికి రాగానే మొదలైంది. లక్ష్మీవారం వచ్చింది. అది గుప్తాకు ముఖ్యమైన రోజు. ఆ రోజంతా అతడు ఉపవాసం చేసేవాడు. ఇది 1948 నుండి పాటిస్తున్నాడు. ఆ రోజు బాబాకు పూజలు చేస్తాడు. అయితే ఆ రోజు కూడా గుప్తా పనికి వెళ్ళాడు. కానీ సాయంకాలం 4:30 గంటలకు వణుకు మొదలైంది. ఎవరో లోపల దూరి కవ్వంతో త్రిప్పుతున్నట్లుగాను కుదుపుతున్నట్లుగాను ఉంది. అతడి స్నేహితుడు మూర్తి కూడా తను పడుతున్న బాధను గమనించాడు. వణుకు ప్రభావం 2 గంటల నుండి తగ్గింది. తర్వాత గుప్తా వెంటనే ఇంటికి పోయి పడుకున్నాడు. జ్వరం పెరిగి 105 డిగ్రీలు అయింది. ఆ మరుసటి రోజున మళ్ళీ శరీరం అంతా వణకడం ప్రారంభించింది. దాంతో అతడి భార్యకు భయం పట్టుకుని ఏడవడం మొదలుపెట్టింది. అతడు పడుకున్న దగ్గర తలవైపు గోడ మీద బాబా ఫోటో ఒకటి ఉంది. భార్య బాబా ఫోటో దగ్గర నిలబడి ప్రార్థన చేసింది. ఒక గ్లాసు మంచి నీళ్లల్లో ఊదిని కలిపి త్రాగమని ఇచ్చింది. గుప్తా ఊది నీటిని త్రాగగలిగాడు. ఆమె డాక్టర్కు కబురు పెట్టింది. ఆయన వచ్చి గుప్తాను పరీక్షించి కొన్ని మందులు ఇచ్చాడు. ఏదో క్షుద్రశక్తి గుప్తాను ఏడిపిస్తోందని అభిప్రాయపడ్డాడు. అది విన్న తర్వాత గుప్తా భార్య భూత వైద్యుడిని ఆ మరుసటి రోజు రప్పించింది. అతడు వచ్చి ఏవేవో మంత్రాలు చదివి చివరకు దుష్టశక్తిని పట్టుకోగలిగాడు.
ఆ రాత్రే ఆ దుష్టశక్తిని తీసుకుపోయి కర్మకాండ నిర్వర్తించి దహనం కూడా చేశాడు. దహనం జరుగుతుండగా ఒక నాగుపాము ప్రత్యక్షమైంది. అతను రెండు చేతులు జోడించి నాగుపాముకు నమస్కరించి ఇంకా దుష్టశక్తి పీడ వదిలింది అన్నాడు. ఆ మాట అన్న తర్వాత పాము వెళ్ళిపోయింది. భూతవైద్యుడు ఆ నాగుపామును తన గురువుగా చెప్పుకున్నాడు. అతడే భగవాన్ దత్తాత్రేయులని కూడా చెప్పాడు. ఆ గురువే నాగుపాము రూపంలో వచ్చారని, కర్మబంధం విడగొట్టడానికి పాము ఒక సంకేతమని చెప్పుకొచ్చాడు. అంచేత ఇక దీనానాథ్ గుప్తాకు ఎటువంటి భయం లేదని, ఆరోగ్యంగా ఉంటాడని అన్నాడు. అప్పటికి గుప్తా చిక్కి శల్యమై ఉన్నాడు. శరీరం బరువు చాలా కోల్పోయాడు. గుప్తా భావన ఇలా ఉంది: బాబాయే నాగుపాము రూపంలో వచ్చి తనను రక్షించారని, తన బాగోగులు చూసుకుంటారనే నమ్మకంతో ఉన్నాడు. ఇంతకుముందు కూడా తాను చదివిన అనేక పుస్తకాల్లో బాబా నాగుపాము రూపంలో కనబడి భక్తులను కటాక్షించారని ఉండడం గుర్తు చేసుకున్నాడు. ఇది శ్రీ సాయిలీల పత్రిక నుండి గ్రహించబడింది. ఈ అద్భుతమైన లీల అందరం కలిసి విన్నాం కదా. సో మన సాయి బంధువులందరికీ కూడా షేర్ చేసి ఈరోజు ఆ సాయినాథుని యొక్క కృపా కటాక్షాలకు మనం పాత్రులు కావాలి. ఈ ఆడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ విలువైన కామెంట్ను ఇవ్వండి. మమ్మల్ని ప్రోత్సహించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మీకు ఇంకా అద్భుతమైన కథలు చెప్పడానికి మాకు ఉత్సాహం వస్తుంది. మళ్ళీ వచ్చే వారం మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన సత్సంగాన్ని మనం చెప్పుకుందాము. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.